బీసీలకి మిషన్ల పంపిణీ అలాగే వారికి ట్రైనింగ్ అనే ఒక పథకం ద్వారా లక్ష మంది బీసీ లబ్ధిదారులు గుర్తించి వారికి ఒక్కోరికి ఇరవై మూడు వేలు చెందేటట్టుగా రెండు వందల ముప్పై కోట్లు వాళ్ళకి అలాట్ చేస్తూ దీన్ని మేఘాల మీద ఒక రిటైర్మెంట్ ఐఏఎస్ అధికారుల చేత దీన్ని అమలు చేశారు ఈ పథకంలో అంతా స్కామే కేవలం ఒక నాసిరకం కుట్టుమిషను నాలుగు వేల మూడు వందలు కాస్ట్ చేసే కుట్టుమిషను అలాగే ట్రైనింగ్కి కేవలం ఒక మూడు వేలు అయ్యేటట్లుగా టోటల్గా ఒక లబ్ధిదారుడికి వచ్చి ఏడు వేల మూడు వందలు మాత్రమే ఖర్చు పెట్టే విధంగా తయారు చేశారు మరి ఒక లబ్ధిదారుడికి ఇరవై మూడు వేలు చెందాల్సింటే ఏడు వేల మూడు వందలు అంటే పదహారు పదహారు వేల ఏడు వందల రూపాయలు వీళ్ళు దోచుకుంటూ ఉంటారు ఈ ఈ విధంగా మొత్తం నూట అరవై ఏడు కోట్లు స్కామ్ జరుగుతూ ఉంది ఇదిగాక కమ్మ కార్పొరేషన్ కాపు కార్పొరేషన్ క్షత్రి కార్పొరేషన్ ఆర్వైస్ కార్పొరేషన్ అని ఈబీసీల కోటాలో మరో యాభై వేల మందిని గుర్తించి వారికి నూట పదిహేను కోట్లు అలార్ట్ చేయడం జరిగింది దీంట్లో కూడా ఎనభై ఒక్క ఎనభై ఒక్క కోట్ల స్కామ్ చేస్తూ ఉంటారు ఈ ప్రభుత్వంలో అంతా దగా జరుగుతూ ఉంది ముఖ్యంగా ఈ లబ్ధిదారుడు ఎవరైతే ఉన్నారో వారికి కత్తెర దారము స్కేలు ఉచితంగా ఆ కాంట్రాక్టర్ అందజేయాలి కానీ లబ్ధిదారుడే తెచ్చుకుంటా ఉంటాడు అదొకటైతే ఈ లబ్ధిదారుల్ని ఈ ట్రైనింగ్ కాలంలో వీరికి మంచి హాల్ కేటాయించి వారికి వాటరు తదితర మౌలిక వసతులన్నీ కూడా ఏర్పాటు చేసి శిక్షణ ఇవ్వాలి ఉదయం పూట నాలుగు గంటలు సాయంత్రం నాలుగు గంటలు శిక్షణ ఇవ్వాలి కానీ ఇవేమి ఇవ్వకుండా ప్రభుత్వ భవనాల్లో వీరికి శిక్షణ ఇస్తా ఉదయం పూట మూడు గంటలు ఒక షిఫ్ట్గా సాయంత్రం పూట మూడు గంటలు వేరే షిఫ్ట్గా ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు ఇవన్నీ మొత్తం మూడు వందల అరవై రోజులు ట్రైనింగ్ ఇవ్వాల్సి ఉంటే కేవలం నూట పది రోజులతోటి ముగిస్తూ ఉంటారు ఇవన్నీ కూడా బీసీ ప్రజలకి బీసీ మహిళలకి ఇది శట్టం పెట్టే ప్రభుత్వంగా తయారైంది దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉంటాం అలాగే యువకాలంలో ఆయన లోకేష్ బాబు అంటాడు బీసీలకి రక్షణ చట్టం మేము ఏర్పాటు చేస్తా ఉన్నారు మరి పదకొండు నెలల కాలం అయింది వీరికి బీసీ రక్షణ చట్టానికి సమయం జాలేదా అని మేము అడుగుతూ ఉన్నాం పచ్చని సంవత్సరాలు నిండిన మహిళలకి పదిహేను వందలు ఇస్తా ఉన్నారు ఆ పదిహేను వందలు కూడా ఇవ్వకపోగా అలాగే యాభై సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క బీసీలందరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఉన్నారు అది కూడా హామీ కూడా తొంగలో తొక్కారు ఈ ప్రభుత్వాన్ని మేము చూస్తూ ఉంటే స్కీములన్నీ పక్కన పెట్టి ఒక స్కాములు ప్రభుత్వంగా మారింది వెల్ఫేర్ స్కీమ్స్ ఇవ్వటానికి బీసీలకి ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి వీరికి చేతులు రావు కానీ అన్ని చోట్ల అప్పులు తీసుకొచ్చి అమరావతి ఎప్పుడు వరదలమయంగా ఉండేది అది ఒక ఫెయిల్యూర్ ప్రాంతాన్ని కేటాయించి కేవలం వాళ్ళ సామాజిక వర్గంలో కొంతమందికి లబ్ధి చేకూరేదానికి ల్యాండ్ పూలింగ్ తోటి దాంట్లో డబ్బులన్నీ కూడా దొరికిస్తూ ఉంటారు మేము అడుగుతూ ఉన్నాం బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడిగా మీరు తెచ్చే అప్పులకి ఆ అమరావతి ప్రాంతాన్ని బాధ్యత చేస్తారా లేకపోతే ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని బాధ్యత చేస్తారా మేము అడుగుతూ ఉన్నాం దీనికి ఆంధ్రప్రదేశ్ బాధ్యత చేయకూడదని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం మరి ఈ మిషన్ స్కామ్లోకి వస్తే దీన్ని చంద్రబాబు నాయుడు గారు వారికి అనుకూలమైన కాంట్రాక్టర్కి దర్దాపు నలుగురు టెండర్ వేస్తే అందులో ఎల్ వన్ కాంట్రాక్టర్కి దానికి టెండర్ వస్తే కేవలం వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ అలాట్ చేసి ఎల్ టూ ఎల్ త్రీ ఎల్ ఫోర్ కాంట్రాక్టర్లకి నైంటీ ఫైవ్ పర్సెంట్ దోచిపెట్టినటువంటి ఘనత ఈయన సంపద సృష్టిస్తానని అబద్ధ హామీ హామీలతోటి ముఖ్యంగా బీసీలను మభ్యపెట్టాడు పెన్షన్లు పెంచుతాం వికలాంగులకు పెంచుతాం అలాగే మీ అందరూ కూడా తల్లికి వందనమని అన్ని హామీలు రైతు భరోసా అని బీసీలని ఎన్ని విధాల మభ్య ఇతనికి వెనతో పెట్టిన విద్య దీనికి వంతబాడుతూ పవన్ కళ్యాణ్ చదువు వీర అలాగే మాయావతి కాళ్ళు పట్టుకున్నాడు గద్దరకు మొక్కాడు అంత పరిణామక్రమం జరిగిన తర్వాత చివరి దశలో ఆయన సనాతన ధర్మంగా మారాడు మరి ప్రశ్నిస్తామన్న పవన్ కళ్యాణ్ ఎక్కడికి వెళ్ళాడు ఇంత అవినీతి జరుగుతూ ఉంది ఈ విధంగా సంక్షేమ పథకాలన్నిటి కూడా బుర్డీ కొట్టిస్తూ ఉంటారు ఇవాళ ప్రజలు ముఖ్యంగా బీసీలు ఈ రాష్ట్రంలో యాభై రెండు శాతం ఉండే బీసీలు ఈ పథకాలందక ఆర్థికంగా కూడా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు మరి పవన్ కళ్యాణ్ ఎక్కడ ఉన్నాడనేది కూడా తెలియచేల్సిన అవసరం ఉంది దీనికి బీజేపీ ప్రభుత్వం కూడా ఈ కూటంలో ఉండి వంత పొలుగుతూ ఉంది ఈ స్కాముల దోలికెళ్తే ప్రతిదీ కూడా అంతా స్కేములమయంగానే ఉంది ఇవన్నీ కూడా ఒక లోపభూష్టమైన విధానాలతోటి ఈ విధంగా వీళ్ళందరినీ కూడా మభ్య పెట్టడం జరిగింది మరి దీన్ని మేము ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీఎల్ జిల్లా అధ్యక్షుడు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను మొత్తం బీసీ మహిళల్ని లక్ష మందిని రాష్ట్రంలో గుర్తించి లక్ష మందికి కుట్టు మిషన్లు పంపిణీ అలాగే శిక్షణ తరగతి జరుగుతూ ఉండి అయితే కుట్టుమిషన్ ఖర్చు వచ్చి నాలుగు వేల మూడు వందలు అవుతూ ఉంది వాళ్ళకి శిక్షణ తరగతులకు అయ్యే ఖర్చు కేవలం మూడు వేలు అవుతా ఉంది అంటే మొత్తం ఏడు వేల మూడు వందలు ఇరవై మూడు వేల ఏడు వేల మూడు వందలు పోతే పదహారు వేల పదహారు వేల ఏడు వందల రూపాయలు మోసానికి గురవుతూ ఉంటారు ప్రతి ఒక్క బీసీ మహిళా లబ్ధిదారులందరూ కూడా దీ ఇది లక్ష మందికి నూట అరవై ఏడు కోట్ల స్క్యా స్కామ్ అలాగే ఈబీసీలకి ఎనభై ఒక్క కోటి మొత్తం రెండు వందల యాభై కోట్ల లూటీ జరుగుతూ ఉంది ఈ రాష్ట్రంలో బీసీలు సంక్షేమం పథకం